Kreesthu Vijayam అనే మన ఈ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ మన ఛానల్లో చర్చిలో వచ్చే వర్తమానాలతో పాటుగా ఆయా విషయ విశేషాలు ఉంటాయండి. సాక్ష్యాలు కూడా మీ కొరకు ప్రసారం చేస్తూ ఉన్నాము. తప్పక మీరు చూసిన వెంటనే మన వీడియోస్ని లైక్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. మనకి ఈ సబ్స్క్రైబర్స్ ఎంతగా పెరిగితే మన వీడియోస్ అంతగా ఇంకా ఎక్కువ మందికి స్ప్రెడ్ అవుతాయి. దేవుని మహిమ కొరకు మన వీడియోస్ ఉంటాయి. కనుక ఇంకా అనేక మంది ప్రజలు, లక్షలాది మంది ప్రజలు వీక్షించి దైవాశీస్సులు పొందాలన్నది మా హృదయ అభిలాష. బ్యూలా మినిస్ట్రీస్ ఇండియా పరిచర్యల కొరకు తప్పక ప్రార్థిస్తారని, సహకరిస్తారని మేము ఆశిస్తున్నాం. ఈ చిన్న పరిచర్యను దేవుడు దీవించులాగున మీ అనుదిన ప్రార్థనలో కూడా జ్ఞాపకం చేసుకోండి. సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతూ వైరల్ అయినటువంటి ఒక అంశాన్ని మీ ముందుకు తెస్తా ఉన్నానండి. ఈ విషయంలో మీరు తప్పనిసరిగా శ్రద్ధగా ఈ మాటలు మీరు వినాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇది ఒక సున్నితమైన అంశం. ఇది మతపరమైనదైనప్పటికీ కూడా పార్టీలతో కూడా ముడిపడి ఉన్నటువంటి ఒక అంశము, మతాలతో కూడా ముడిపడి ఉన్న ఒక అంశము, దేవుళ్ళతో కూడా ముడిపడి ఉన్నటువంటి ఒక అంశాన్ని, ఈ సున్నితమైన అంశాన్ని మీ దగ్గరికి తెస్తున్నాను. మీరు కూడా నిశ్చింతగా పరిశీలించి నా మాటలు అవునా కాదా, నా మాటల్లో సత్యం ఉందా లేదా అన్నది మీరే పరిశీలించి చివరిలో కామెంట్ రాయటం అనేటువంటిది చెయ్యండి. ముఖ్యంగా హిందూ సోదరులైన వారికి ప్రేమతో నేను ఇచ్చే వార్నింగ్, లవ్ వార్నింగ్ ఏంటంటే, ఎలా పడితే అలా కామెంట్స్ రాయకండి. అది సభ్యత సంస్కారం అనిపించుకోదు. మనం భారతీయులం, మన మధ్య జాతీయతా భావాన్ని మనం పెంపొందించుకోవాలి. ఇస్లాం అయినా, క్రిస్టియానిటీ అయినా, హిందుత్వం అయినా, బౌద్ధిజం అయినా, అంబేద్కరిజం అయినా, జైనిజం అయినా, ఏ ఇజం అయినా మొదట మనం జాతీయతా భావం కలిగి ఉండాలి అన్న అంశం మరిచిపోకుండా మనం మన నమ్మకాలను మనం కొనసాగించుకుంటూ మన విశ్వాసాలలో మనం బలపడుతూ ముందుకు కొనసాగుదాం. ఆ రీతిగా ముందుకు కొనసాగే ప్రయత్నం చేద్దాం. రైట్? అయితే సినీ నటుడు మురళీమోహన్ గారు, బహుశా ఈయన మీ అందరికీ సుపరిచితుడు అని నేను భావిస్తున్నాను. ఈ కొత్త జనరేషన్ వచ్చిన తర్వాత బహుశా ఈయన తెలిసి ఉండకపోవచ్చు, ఎందుకంటే ఆయన పెద్ద వయస్కులు అయిపోయారు. అండ్ ఆయన మరి Telugu Desam పార్టీలో ఎంపీగా కూడా పలుమార్లు గెలిచినట్టుగా ఉన్నాడండి. మరి మంత్రిగా చేశాడో లేదో నాకైతే అంత గుర్తులేదు, కానీ ఎంపీగా చేసినట్టుగా, ఎంపీగా గెలిచినట్టుగా నాకు కాస్తంత గుర్తుంది. అయితే ఈయన ఒక భయంకరమైన వ్యాఖ్య చేశారండి. ఏంటంటే, వైఎస్ రాజశేఖర్ రెడ్డి మరణించటానికి కారణం ఏంటంటే ఏడు కొండల వాణి అదేనండి, తిరుపతిలో ఏడు కొండల వెంకటరమణ అని పిలుస్తారు కదా, వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి ఆ ఏడు కొండల్లో రెండు కొండలు మాత్రమే ఆ దేవుడికి చెందుతాయి, మిగిలిన 5 కొండలు అక్కర్లేదు ఆయనకి అనే భావన రాజశేఖర రెడ్డి మరి ఆ కాలంలో ఆయన వ్యక్తపరిచాడు. ఎప్పుడండి? సుమారుగా 2006 ఆ టైంలో, 5-6 టైంలో దాన్ని మేము ఖండించాము. మరి చంద్రబాబు గారు ఖండించారు, అలా చేయొద్దు, అలా చేసావంటే నీ మీద శాపం తెచ్చుకుంటావు, నాశనం అయిపోతావు, దేవుడి జోలికి వెళ్ళొద్దు అని మేము వార్న్ చేశాము. అయితే అలా మాట్లాడాడు, అక్కడ ఆ కొండ మీద ఏదో చర్చి కట్టే ప్రయత్నం చేశాడు, ఏడుకొండల వాని కోపం వచ్చింది, అందుకే వైఎస్ రాజశేఖర రెడ్డి దుర్మరణం పాలైపోయాడు అని వ్యాఖ్యానించడం చాలా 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 విచారకరం. క్రిస్టియన్ రైట్స్ ఆర్గనైజేషన్ నుండి మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఒకసారి అట్లాగే రాజశేఖర రెడ్డి గారు కూడా 7 కొండల్లో ఎందుకు అన్ని కొండలు, 3 కొండల దానిలో మిగిలింది తీసుకొని మనం ఏదో పెద్ద చర్చ కట్టాలి అది ఇది అని చెప్పి ప్లాన్ చేశారు. అసెంబ్లీలో దాని గురించి డిస్కషన్ వచ్చిన రోజున చంద్రబాబు నాయుడు గారు అన్నారు, రాజశేఖర రెడ్డి గారు మీరు తప్పు చేస్తున్నారు, వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్నాడు ఎవడో కూడా కట్టలేదు, మీరు కనుక అది ముట్టుకున్నారంటే మీరు కూడా పతనం అయిపోతారు అని చెప్పి అసెంబ్లీలో ఆఖరి రోజు స్పీచ్లో చెప్పాడు ఆయన. అది జరిగిన మరుసటి రోజే ఆయన హెలికాప్టర్లో వెళ్ళి కూలిపోయి ముక్కలు ముక్కలు అయిపోయి చచ్చిపోయింది. ఈయన అంతే కదా, దాన్ని కలుషితం చేసేసాడు.
చర్చి కట్టాలి అనుకుంటే అది ఏ కొండ మీద అయినా సరే ఒక వ్యక్తి చనిపోతాడా? లేకపోతే అవతల దేవుడికి వెంటనే అంత కోపం వచ్చేసి మనిషిని చంపేస్తాడా? ఒకవేళ కలలో కనబడి తప్పునాయనా ఇవి నా కొండలు, మీరెట్లా ఆక్రమిస్తారు, మీ దేవుడికి ఎలా ఇస్తారు అని మాట్లాడవచ్చు కదా. అలా మాట్లాడకుండా అంటే మీ దేవునికి ఏదైనా వ్యతిరేకంగా మాట్లాడేస్తే వెను వెంటనే చంపేస్తాడా అన్నది ఇక్కడ ఒక ప్రశ్న నేను లేవనెత్తి మిమ్మల్ని ప్రశ్నిస్తున్నానండి మురళీమోహన్ గారు. అయితే నేను పార్టీకి దేనికి సంబంధించి మాట్లాడట్లేదు, పార్టీకి దేనికి వ్యతిరేకంగా మాట్లాడట్లా, ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడే ప్రయత్నం మాత్రమే నేను చేస్తున్నా. ఓకే, ఈ సమయంలో అయితే ఈ మాట క్రిస్టియానిటీని బాగా నొప్పించేదిగా ఉంది అన్న సంగతి ఆయనకి మరి కావాలనే మాట్లాడాడో, వాంటెడ్గా ఈ మాటలు ఉచ్చరించాడా, లేకపోతే అన్వాంటెడ్గా ఏదో అట్లా ప్రేలాపనలో మాట్లాడేశాడా అన్నది నాకైతే తెలియదు. మొత్తానికి ఇప్పుడున్న పరిస్థితుల్లో క్రిస్టియానిటీని తక్కువ చేయాలని చాలామంది పెద్దలు కంకణం కట్టుకున్నారు. క్రిస్టియానిటీ మీద బురద చల్లాలని, క్రిస్టియానిటీని అవమానించాలని, యేసు ప్రభువుని అవమానించాలని, మరియమ్మ తల్లిని అవమానించాలని రకరకాలుగా రకరకాలైన వ్యక్తులు ఏమండి, పీఠాధిపతులు మఠాధిపతులతో సహా కంకణం కట్టుకొని చాటుమోటుగా క్రైస్తవులను హింసించే పనిలో పడ్డారు, లేదా క్రైస్తవుల మీద మరి బురద చల్లే ప్రయత్నాలు చేస్తున్నారు. క్రిస్టియానిటీ మీద, Bible మీద, యేసు వారి మీద బురద చల్లే ప్రయత్నాలు మతోన్మాదులను అడ్డుపెట్టుకుని వీళ్ళే చేస్తున్నారా అని నాకు అనిపిస్తూ ఉంది. మనం చూస్తున్నాం, ఆయా రాష్ట్రాల్లో ఆయా ప్రాంతాల్లో అక్కడక్కడ దాడులు జరుగుతున్నాయి. యాంటీ కన్వర్షన్ బిల్ తెస్తున్నారు, క్రైస్తవులు ఇబ్బందులు కలిగిస్తున్నారు. అయినా క్రైస్తవులు ఓర్చుకుంటున్నారు, తట్టుకుంటున్నారు. చూసారా, ఈ పరిస్థితుల్లో ఈయన ఈ కామెంట్ చేయటం అన్నది చాలా విచారకరం. ఈ వీడియోని ప్రొఫెసర్ రమేష్ గారు అప్లోడ్ చేసి ఆయన తన బాధను వ్యక్తపరిచాడు. ఇది చాలా అన్యాయం అండి, ఇది చాలా అక్రమం అండి, చనిపోయిన వారి మీద ఇలా నిందలు మోపడం చాలా దుర్మార్గం అంటూ ఆయన దాన్ని ఖండించారు. ఆయన చాలా చక్కగా అక్కడున్న జీవోలేంటి, ఏ సంవత్సరంలో జరిగింది, అసలు ఏ సంవత్సరంలో ఆయన చనిపోయాడు అన్నటువంటి విషయాలు ఆయన కూలంకుషంగా చక్కగా మాట్లాడాడు. వీలైతే మీకు ఆ వీడియో కూడా ప్లే చేసి వినిపిస్తా. అయితే నేను టూకీగా మీకు చెప్పేది ఏంటంటే, మురళీమోహన్ గారు మీ మాటలు వెనక్కి తీసుకోండి, క్రైస్తవ సమాజానికి మీరు సారీ చెప్పాలి. రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ఆ మాట అన్నారో లేదో మాకైతే తెలీదు. అన్న వెంటనే ఆయన చనిపోయారని మీరు చెప్పడం హాస్యాస్పదం. ఎందుకనంటే ఈ యొక్క జీవో సంబంధితమైనటువంటి విషయాల్లో నిజానికండి ఇది 1970కి సంబంధించినటువంటి ఒక జీవో అండి. మొట్టమొదటగా ఏడుకొండల వెంకటేశ్వర స్వామికి ఆయనకి 2 కొండలు మాత్రమే రికార్డెడ్గా చట్టరీత్యా దాంట్లో వ్రాయబడి ఉన్నాయి అనేది వాస్తవం అండి. ఎన్ని కొండలు? 2 కొండలు మాత్రమే. నిజానికి 7 కొండలు అనే మాట పరిశుద్ధ గ్రంథమైన Bible లో ఉందండి. 7 కొండలే వేదు కాదు, 1000 కొండలు నావే అని దేవుడు సెలవిచ్చాడు. పర్వతాల్ని కలుగు చేసింది ఆయనే. కొండలు, లోయలు, గుట్టలు, పుట్టలు, చెట్టులు, పక్షులు, మానవాళి సమస్తమును సృష్టించింది ఆయనే. సమస్తం ఆయనవే. కానీ మనుషులు ఆక్యుపై చేసుకొని మనుషులు మాది గొప్ప మీది తక్కువ అంటూ వ్యత్యాసాలు చూపడం చాలా దుఃఖకరం. ఇక ఈ విషయాల్లోకి వస్తే రాజశేఖర్ రెడ్డి గారు ఆ యొక్క ప్రాంతానికి సంబంధించి అసలు మరి అక్కడ అసలు ఏం జరిగింది, ఎందుకు ఈ టాపిక్ వచ్చింది, మరి నిజంగానే రాజశేఖర్ రెడ్డి గారు ఈ మాట చెప్పిన వెంటనే ఆయన చనిపోయాడా ఏంటండి? టీటీడీకి సంబంధించిన 7 కొండల్లో 2 కొండలు మాత్రమే టీటీడీకి సంబంధించినవి, మిగిలిన 5 కొండలు ఆయనకెందుకు అని రాజశేఖర్ రెడ్డి గారు అన్నాడని ఈయన మాట్లాడారు. తర్వాత ఆ 5 కొండల మీద ఒక కొండ మీద Church కట్టాలి అని ప్రయత్నం చేశాడంటూ కూడా ఒక సంచలనమైన కామెంట్ చేశాడు. దానికి ఆధారాలు ఉన్నాయా? ఉంటే చూపించండి ఆయన అన్నట్లుగా.
చూసారా, నిజానికి గవర్నమెంట్ రికార్డెడ్గా టీటీడీకి సంబంధించి 1970 నుంచి సుమారుగా 2005-6 వరకు 2 కొండలు మాత్రమే టీటీడీకి సంబంధించి ఉన్నాయి. ఆ విషయాన్ని కోర్టు దృష్టికి రాజశేఖర రెడ్డి గారు తీసుకెళ్ళినప్పుడు తర్వాత మళ్ళా దాన్ని రాజశేఖర రెడ్డి గారు జీవించున్న కాలంలోనే దాన్ని మళ్ళా సవరించి 7 కొండలుగా స్టేట్మెంట్ చేయించి ప్రిపేర్ చేయించి దానికి ఒక జీవో తెచ్చి టీటీడీకి ఆయన అప్పగించడం జరిగింది. అప్పగించిన తర్వాత సుమారుగా ఇంకా రెండు సంవత్సరాలు బ్రతికారు ఆయన. 2009లో ఎప్పుడో ఆయన చనిపోయాడు. చూసారా? కానీ ఇంత పచ్చి భయంకరం ఎందుకనంటే ఈ మురళీమోహన్ గారు కూడా ఒక హిందూ వాదండి. ఈయన కూడా ఒక హిందూ వాది, హిందూ పక్షపాతి. కనుక ఇది జరిగింది. ఇంకా క్లారిటీగా అసలు అక్కడ ఏం జరిగింది ఏంటన్న విషయాలు నేను మీకు వినిపించే ప్రయత్నం చేస్తానండి. ఆ మాటలు వినండి, ఓకేనా? Thank you.
Tirupati Tirumala దేవస్థానానికి సంబంధించిన ఆ ఏరియా ఒక 7 కొండలు ఏవైతే ఉన్నాయో ఈ 7 కొండల్లో ఒక కొండ మీద చర్చి కట్టాలని వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు అనుకున్నారు. కాబట్టి ఆయన నెక్స్ట్ డేనే ఆయన చనిపోయాడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు. దేవుడు చంపేశాడు రాజశేఖర్ రెడ్డిని అని చెప్పేసి సాక్షాత్తు మురళీమోహన్ గారు అనేటువంటి ఒక ఆయన, ఒక సినిమా యాక్టరు కమ్ మాజీ ఎంపీ అనుకుంటా, నిన్న ఇంటర్వ్యూ ఇస్తూ చెప్పాడు. అది విన్న తర్వాత మనము, వాళ్ళు చాలా పెద్దవాళ్ళు, చాలా పెద్దోళ్ళు, అంటే చాలా అంటే వయసులో పెద్దోళ్ళు, జ్ఞానంలోని పెద్దోళ్ళుగా భావించను నేను వీళ్ళకి. ఎందుకంటే ఇట్లా చిన్న చీప్ కామెంట్లు చేసే వాళ్ళని నేను జ్ఞానంలో పెద్దోళ్ళని నేను అసలు భావించను. ఓకే, వయసులో పెద్దలు కాబట్టి మనం గౌరవిస్తాం వాళ్ళని అంతవరకు. సినిమా యాక్టర్గా సక్సెస్ అయ్యారు, కోట్ల రూపాయలు డబ్బులు సంపాదించారని వాళ్ళని మనం గౌరవించడమే తప్ప జ్ఞానంలో వాళ్ళు చేసేటువంటి పనుల్లో చేసే ఆరోపణలో మనకంటే చాలా చిన్నోళ్ళు అనిపించింది నాకు ఒకసారి. ఓకే సరే, ఆయన ఏమన్నాడు వినండి, ఒకసారి వినండి. ఆయన మురళీమోహన్ గారు ఏమన్నారు,
ఒకసారి అట్లాగే రాజశేఖర రెడ్డి గారు కూడా ఏడు కొండల్లో ఎందుకు అన్ని కొండలు, మూడు కొండలు చాలు, మిగిలింది తీసుకొని మనం ఏదో పెద్ద చర్చ కట్టాలి అది ఇది అని చెప్పి ప్లాన్ చేశారు. అసెంబ్లీలో దాని గురించి డిస్కషన్ వచ్చిన రోజున చంద్రబాబు నాయుడు గారు అన్నారు, రాజశేఖర రెడ్డి గారు మీరు తప్పు చేస్తున్నారు, వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్నాడు ఎవడో కూడా బట్ట కట్టలేదు, మీరు కనుక అది ముట్టుకున్నారంటే మీరు కూడా పతనం అయిపోతారు అని చెప్పి అసెంబ్లీలో ఆఖరి రోజు స్పీచ్ లో చెప్పాడు ఆయన. అది జరిగిన మరుసటి రోజునే ఆయన హెలికాప్టర్లో వెళ్ళి కూలిపోయి ముక్కలు ముక్కలు అయిపోయి చచ్చిపోయింది.
ఇంతకంటే మనుషులకి దిగజారలేరు. ఇది ఇంతవరకు దిగజారటమే భయంకరమైన దిగజారుడు అంటారు దాన్ని. ఓకే, రాజకీయాల్లో నేను ఒకటే కోరుకునేది, రాజకీయాల్లో ఎదురు ఎదురుకు వచ్చి ప్రజాక్షేత్రంలో నువ్వు మంచి చేసావా, నేను మంచి చేశానా, నీ స్కీములు బాగున్నాయా, నా స్కీములు బాగున్నాయా, నీ అడ్మినిస్ట్రేషన్ బాగుందా, నా అడ్మినిస్ట్రేషన్ బాగుందా, నీ విద్య బాగుందా, నా విద్య బాగుందా, నీ ఆరోగ్యం బాగుందా, నా ఆరోగ్య శాఖ బాగుందా, మంత్రులు పనిచేస్తున్నారా, వీటి మీద రాజకీయం చేయాలి. కానీ లేచిన దగ్గర నుంచి ఈ తప్పుడు ప్రచారాలు, మతాల మీద, ఎదురు వాళ్ళ యొక్క మతాల మీద తప్పుడు ప్రచారాలు చేయటం ద్వారా వీళ్ళు రాజకీయం సంపాదించుకుని ఏం సాధిస్తారని నాకైతే తెలీదు. నాకు చాలా బాధేసిద్ది ఇట్లాంటివి చూసినప్పుడల్లా, నాకు చాలా బాధేసిద్ది. ఓకే, ఎందుకంటే ఇది చాలా చాలా తప్పుడు ఆరోపణ. నేను ఇప్పుడు మీకు చెప్పబోతున్న కొన్ని జీవోలు చెప్పబోతున్నాను. ఇప్పుడు జీవో నంబర్ 1605 మొత్తం చెప్తాను, మీరు క్లియర్ఫుల్గా వినండి. అసలు ఏంటి అసలు తిరుపతి దేవస్థానానికి సంబంధించి రాజశేఖర రెడ్డి గారి మీద వచ్చిన ఎలిగేషన్ ఏంటి అనేది మొత్తం క్షుణ్ణంగా మీకు అర్థమైద్ది, వినండి ఒక 2 నిమిషాలు. జీవో నంబర్ 1605, జీవో నంబర్ 1784, 1970 నుంచి 1970లో టీటీడీ అనేది క్రియేట్ చేశారు. అంటే అప్రాక్సిమేట్గా నాకు కరెక్ట్ ఎగ్జాక్ట్ గుర్తులేదు, 1970స్లో టీటీడీ అనేది ఫామ్ అయింది. ఓకే, ఆ టీటీడీ అని ఫామ్ అయినప్పుడు అక్కడ జీవో నంబర్ 1605, జీవో నంబర్ 1784, అప్పుడు గవర్నమెంట్ 1700లో 1970స్లో 1970స్లో అప్పుడున్న గవర్నమెంట్ ఏదైతే ఒక జీవోలు ఇచ్చాయి. ఆ జీవోలో క్లియర్గా ఏం చెప్పారంటే తిరుపతి తిరుమల దేవస్థానానికి సంబంధించినటువంటి 10.3 ఎకరాల విస్తీర్ణము 2 కొండలు మాత్రమే, 2 కొండలు 10.3 ఎకరాలకు సంబంధించింది టీటీడీ ఆధీనంలో ఉంది అని చెప్పి 1970లో ఒక సర్క్యులర్ జీవోలు ఇచ్చారు 2. ఎప్పుడు? 1970లో. ఆ జీవోని 2006 వరకు కొనసాగించారు. ఆ జీవోని ఎవరు మార్చలేదు కదా. ఆ జీవో ఇప్పుడు అది 2 కొండలు 2 హిల్స్ అయితే 10.3 ఎకరాలు ఏదైతే ఉందో జీవో నంబర్ 1605, జీవో నంబర్ 1784, 1970లో ఇచ్చినటువంటి ఆ జీవో అనేది ఒరిజినల్ డాక్యుమెంట్ అనమాట, టీటీడీకి సంబంధించింది. అక్కడి నుంచి అది క్యారీ ఫార్వర్డ్ అవుతూ వచ్చింది. మరి ఈ మధ్యలో చాలాసార్లు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు కదా, ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయ్యారుగా. చంద్రబాబు నాయుడు గారు 1995, 96 ఆ టైంలో పార్టీని తన ఆధీనంలోకి తీసుకున్నారు. తర్వాత మళ్ళీ గెలిచారు 99లో, 2004 వరకు ముఖ్యమంత్రి అయ్యారు. మరి ఆ టైంలో ఆయన ఈ యొక్క జీవోల్ని ఆల్టరేషన్ చేసి, జీవోలు మార్చేసి, ఇదిగో ఈ యొక్క 1605, 1784 జీవోల ప్రకారం 1970స్లో ఉన్నటువంటి జీవో కింద 10.3 ఎకరాలు రెండు కొండలు మాత్రమే తిరుపతికి సంబంధించినవి అని నేను మారుస్తున్నాను, ఇక్కడి నుంచి ఇవి 2 కొండలు కాదు 7 కొండలు అని చెప్పి ఆయన జీవో చేయలేదు కదా. చంద్రబాబు నాయుడు గారు ఏం చేయలేదు కదా, అది he did not do that.
చేయకుండా ఏం జరిగిందంటే 2004లోనో 2005లోనో 2002లోనో 2003లోనో కరెక్ట్గా గుర్తులేదు, అది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో జరిగిందా రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో జరిగిందా నాకు తెలియదు. కానీ ఒక వ్యక్తి తిరుమల అనేది ఒక గ్రామము, that is a village, ఈ విలేజ్లో మీరు పంచాయతీ ఎన్నికలు జరపాలి, మీరు పంచాయతీ ఎన్నికలు జరపట్లేదు అని చెప్పేసి అతను కోర్టుకు వేసాడు. ఒక వ్యక్తి లోకల్ బాడీ ఎలక్షన్స్ మీరు జరపాలి అని చెప్పి కోర్టుకు వేస్తే కోర్టు గవర్నమెంట్ని అడిగింది, what is the area of TTD, అసలు టీటీడీ కింద ఉన్న జ్యూరిస్డిక్షన్ చెప్పండి అని గవర్నమెంట్కి కోర్టు అడిగితే అప్పుడు according to GO number 605, GO number 1784, 1970లో వచ్చిన జీవోని క్యారీ ఫార్వర్డ్ చేస్తూ status quo, this is the status quo of jurisdiction of Tirumala Tirupati Devasthanam అని చెప్పేసి రెండు కొండలు మాత్రమే అని చెప్పి వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు 2006లో ఒక జీవో నంబర్ 338 ఇచ్చారు. ఈ జీవో నంబర్ 338 ప్రకారం ఏంటి, 1970లో ఇచ్చినటువంటి జీవో నంబర్ 1605, 1784 స్టేటస్ కో, అప్పుడున్న దాన్ని దీని ప్రకారం రెండు కొండలు అని చెప్పి కోర్టుకి చెప్పారు. ప్లస్ వాళ్ళు ఒక జీవో ఇచ్చారు. జీవో ఇస్తే అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం కోల్పోయి ఇప్పుడు వీళ్ళు రాజశేఖర రెడ్డి రెండు కొండలే అంటున్నాడు, రెండు కొండలే తిరుపతి తిరుమల దేవస్థానానికి సంబంధించింది అంటున్నాడు, ఇది ఏడు కొండలు కదా అని కోర్టుకు చెప్పాడు అని చెప్పేసి వీళ్ళు ఒక రూమర్ క్రియేట్ చేసి ఇప్పుడు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద ఎలాగ రూమర్ క్రియేట్ చేశారో, జగన్మోహన్ రెడ్డికి సంబంధించి పరిపాలనకు సంబంధించి ఎలాగ రూమర్స్ క్రియేట్ చేశారో, ఆ రోజు ఒక రూమర్ క్రియేట్ చేశారు రాజశేఖర రెడ్డి గారి యొక్క ప్రభుత్వం మీద. అదేంటంటే ఈ తిరుపతి తిరుమల దేవస్థానానికి సంబంధించినటువంటి రెండు కొండలే అంటున్నాడు అని చెప్పేసి ఇచ్చారు. అది రాజశేఖర రెడ్డి గారు చేసింది ఏంది, ఆ జీవో స్టేటస్ కోని కోర్టుకి సబ్మిట్ చేశారు. దానికోసం ఫ్రెష్ జీవో వచ్చారు, జీవో నెంబర్ 338. ఓకే, వీళ్ళు గొడవ చేసిన తర్వాత రాజశేఖర రెడ్డి గారు ఓహో మీరు ఇలా రాజకీయం చేస్తారా అని చెప్పేసి ఆయన ఫ్రెష్ జీవో ఇచ్చాడు. ఫ్రెష్ జీవో ఇచ్చాడు అంత జీవో నెంబర్ ఎంత, 2006 2007లో జీవో నెంబర్ 747 ఫ్రెష్ జీవో ఇచ్చాడు. ఆ జీవోలో చాలా క్లియర్గా ఏమని రాశాడు, ఈ రోజు నుండి జాగ్రత్త వినండి, 2007లో 2006 2007లో జీవో నంబర్ 747 వైఎస్ రాజశేఖర రెడ్డి ఇచ్చినటువంటి జీవో ఈ రోజు నుండి తిరుపతి తిరుమల దేవస్థానం అనేది రెండు కొండలు కాదు, ఏడు కొండలు, ఏడు కొండలు టీటీడీ అధీనంలోకి వెళ్ళిపోతాయి. ఇక నుంచి ఈ ఏడు కొండలు కూడా తిరుపతి తిరుమల దేవస్థానానికి సంబంధించింది అని చెప్పి జీవో ఇచ్చిన వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు 2007లో. ఈ 2007లో జీవో ఇచ్చినప్పుడు ఇప్పుడు యాక్చువల్గా ఒరిజినల్గా 1970స్లో ఇచ్చిన జీవో నెంబర్ 1695 1784 ప్రకారం అవన్నీ కూడా ఫారెస్ట్, 2 కొండలే మాత్రమే తిరుమల అంటే మిగతా కొండలు ఫారెస్ట్ ఏరియాలో ఉన్నాయి. ఫారెస్ట్ ఏరియాలో ఉంటే రాజశేఖర రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ని ఒప్పించి ఆ మిగతా 5 కొండలను కూడా టీటీడీ ఆధీనంలోకి తీసుకొచ్చిన వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు 2007లో. ఆ తర్వాత ఆయన చనిపోయింది 2009లో. ఏది టీటీడీని కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఫారెస్ట్ డిపార్ట్మెంట్తో మాట్లాడి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కింద ఉన్న 5 కొండలను కూడా తీసుకొచ్చి టీటీడీ కింద యాడ్ చేసినటువంటి రాజశేఖర రెడ్డి గారు చనిపోయింది 2 సంవత్సరాల తర్వాత చనిపోతే వీళ్ళు ఏమన్నారంటే, ఈయన ఏం చెప్తున్నాడు, ఆ టీటీడీకి సంబంధించింది 2 కొండలే, ఒక కొండ మీద నేను చర్చి కడతానన్నాడు, నెక్స్ట్ డే చచ్చిపోయాడు రాజశేఖర రెడ్డి గారు అని చెప్తున్నారు. ఏంటంటే ఇదే చెప్పడానికన్నా కనీసం కొద్దిగా ఉండాలి కదా. మరి ఇట్లా ఇంత ఇంత ఫేక్ ప్రచారం చేస్తారా? ఇక్కడ అంత చదువురాని వల్ల ఇక్కడ అందరు ఇవే మీరు వెళ్ళి చూడండి. ఇప్పుడు అక్కడ ఒక కోర్టులో కేసు వేశారు. కేసు ఏంది? తిరుమల తిరుపతి దేవస్థానము versus T Venkata Padmavathi and ORS on 27 October 2006 ఒక కోర్టు జడ్జిమెంట్ ఒకటి వచ్చిందండి. ఆ జడ్జిమెంట్ కోసమని జ్యూరిస్డిక్షన్ అడిగారు. ఈ జ్యూరిస్డిక్షన్ అడిగినప్పుడు 1976 నుంచి 1970s నుంచి వచ్చిన జీవోని సబ్మిట్ చేశారు. ఈ లోపు చంద్రబాబు నాయుడు గారు 8-10 సంవత్సరాలు పరిపాలించారు కదా, 10-8 సంవత్సరాలు పరిపాలించారు కదా రాష్ట్రాన్ని. ఆ పరిపాలించిన చంద్రబాబు నాయుడు గారు ఇలా 7 జీవోస్ని తీసుకొచ్చాను, జీవోని ఎందుకు మార్చలేదు 1970ది? రాజశేఖర రెడ్డి గారు మార్చారు కదా 2007లో. 2009లో చచ్చిపోతే ఈయన 2 కొండలు అన్నాడని చచ్చిపోయాడని చెప్పేసి ప్రచారం చేస్తే ఇది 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 సత్యం తెలిసిన వాళ్ళు ఏడవాలా నవ్వాలా తెలీదు. మరి ఇలాంటి ఫేక్ ప్రచారాలు చేస్తారా రాజశేఖర రెడ్డి గారు లాంటి వ్యక్తి మీద? మేము చాలామందితో మాట్లాడుతుంటే చాలామందితో మాట్లాడాను, ఎంత హేట్రేడ్నెస్ అంటే రాజశేఖర రెడ్డి గారి మీద. They hate Rajasekhar Reddy just because is Christian. I'm sorry you using this word. అతను కేవలం క్రైస్తవుడు అని చెప్పేసి అతను హేట్ చేస్తారండి. ఎందుకు అతను హేట్ చేస్తున్నారంటే ఇవన్నీ కూడా ఆయన క్రైస్తవుడు అని చేశాడని చెప్పేసి పుకారు పుట్టించారు. అందుకని హేట్రెడ్నెస్ పెరిగింది రాజశేఖర రెడ్డి గారి మీద, జగన్ గారి మీద, జగన్ ఫ్యామిలీ మీద, రాజశేఖర రెడ్డి ఫ్యామిలీ మీద. ఓకే, వాళ్ళేం కన్వర్ట్ అవ్వలేదు, వాళ్ళు ఎవరు ఫోర్ ఫాదర్స్ ఎవరు Christians గా కన్వర్ట్ అయ్యారు. అది వంశపారంపర్యంగా వస్తున్నటువంటి మతం అనుకోండి. ఆ వంశపారంపర్యంగా ఏంటి తప్పేంటి? ఒక క్రిస్టియన్ అయితే ఏంటి తప్పేంటి? అంత హేట్రెడ్నెస్ ఎందుకు, అంతగా ద్వేషం ఎందుకు, ఇలాంటి సృష్టించడం ఎందుకు? ఇలా క్రైస్తవుడు కాబట్టి టీటీడీ మీద ఇలాంటి నిర్ణయాలు తీసుకున్నారు, చర్చి కట్టాలనుకున్నాడని అబద్ధ ప్రచారాలు చేయడం ఎందుకండి?
మురళీమోహన్ గారు చెప్పింది చాలా బాధేసింది అది విన్న తర్వాత. 2007లో ఆయన ఏడు కొండలు టీటీడీ కిందకు వస్తుందని జీవో ఇచ్చింది రాజశేఖర రెడ్డి అయితే, 2009లో ఆయన చనిపోతే అంతకు ముందు రోజు రాత్రి నేను Church కడతాన్నాడు, తెల్లారిపోతున్న చనిపోయాడని చెప్పేసి చెప్తుంటే ఇంక మేము నవ్వాలా ఏడవాలా? ప్రజలు ఎటుపోవాలి? ప్రజలు మీరు చేసి ఇలాంటి ఫేక్ ప్రచారాలు చేస్తే మత గొడవలు లేకవా, మత విద్వేషాలు లేకవా, మానవ హక్కులు నాశనం అవ్వవా, కొట్టుకుసావరా జనాలు? మత విద్వేషాలు వేసాయంటే చంపుకోరా ఒకరినొకరిని, మనుషుల్ని చంపేస్తారా ఈ విధంగా పుకారులు లేపేసి?